Praise the lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చాలామంది మనలో దేవుని అందలి చాలా భక్తిగా, ప్రార్థనాపూర్వకంగా వాక్యమును అనుసరిస్తూ దేవుని కోసమే జీవిస్తున్నాను అన్నటువంటి ఆలోచనతో ఉంటారు. దేవుని బిడ్డలారా, అలా మనం నిజంగా జీవిస్తూ ఉన్నట్లయితే దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఉదయకాల సమయంలో దేవుడు ఒక ఆత్మీయుని జీవితంలో రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉండి తీరాలి. అలా ఉంటేనే అది నిజమైన ఆత్మీయత అని దేవుడు రెండు విషయాలను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఏంటా రెండు విషయాలు? కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి. దేవుని బిడ్డలారా, భయము భక్తి కలిగి దేవుని సేవించాలి. ఊరికే నోటి మాటలతో దేవుని సేవ చేస్తున్నాను, దేవుడంటే నాకు ఇష్టము, దేవుని కోసమే బ్రతుకుతున్నాను, ఆయనను మాత్రమే నమ్మాను, ఆయన లేకపోతే నేను లేను అని నోటితో చెప్పడం కాదు. భయభక్తులు కలిగి సేవించాలి. నెంబర్ వన్ భయం ఉండాలి. నెంబర్ టూ భక్తి ఉండాలి. కొంతమందికి భయం ఉంటే భక్తి ఉండదు, కొంతమందికి భక్తి ఉంటే భయం ఉండదు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా కాదు, భయము ఉండాలి, భక్తి ఉండాలి. ఈ రెండు కలిసినప్పుడే ఆత్మీయ జీవితం సంపూర్ణమైనటువంటి జీవము కలిగి ఆత్మీయత కలిగి ముందుకు మనము నడుచువారం అవుతాం. ఉదయకాల సమయంలో భయము భక్తి ఈ రెండు ప్రభువా నా జీవితంలో నిండుగా దయచేయి అని నువ్వు అడగగలిగితే సంపూర్ణంగా ప్రభువును సేవించుటకు ప్రభువు నిన్ను ముందుకు నడిపిస్తాడు. అట్లు నడిపించును గాక. పరిశుద్ధుడ తండ్రి, భయభక్తులు కలిగి నిన్ను సేవించాలని ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో వారిని దర్శించి ప్రభు భయముతోనూ భక్తితోనూ నింపి నీ రాజ్య వారసులు చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you.